హలో అండి, గుడ్ మార్నింగ్. నా పేరు వచ్చేసి రాజు, నాది హైదరాబాద్ లొకేషన్. నేను ఒక మెడికల్ రిప్రజెంట్ జాబ్ చేసుకుని ఒక అత్యద్భుతమైన అవకాశంలో అయితే ఉన్నాను. ఒక పార్ట్ టైమ్గా చేసుకుంటూ ఒక చిన్న వాస్తవమైన స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. మనం ఇంట్లో వాడుకునే గ్యాస్ స్టవ్ అంటే గ్యాస్ అయిపోతే, ఏదైతే సిలిండర్ అయిపోతే ఇంకా ఇంకోటి ఎక్స్ట్రా సిలిండర్ అయితే ఉంటుంది, ఎందుకంటే ఎమర్జెన్సీగా వాడుకోవడానికి. అలాగే మనం ఏదైనా దూర ప్రాంతాలకు కారులో వెళ్ళినప్పుడు ఒక స్టెఫిన్ అంటూ ఉంటుంది, అంటే అప్పటికప్పుడు ఎమర్జెన్సీగా టైర్ మార్చుకోవడానికి. మరి మనుషులకు ఇంకోటి సెకండ్ టైర్ అంటే సెకండ్ స్టెఫినీ కానీ సెకండ్ సిలిండర్ కానీ ఉందా అంటే ఎగ్జాంపుల్ సెకండ్ సోర్స్ ఇన్కమ్ ఏమైనా ఉందా అంటే దాదాపుగా చాలామందికి నైంటీ నైన్ పర్సెంట్ నేను చూస్తున్న వరకైతే జాబ్ చేస్తున్న వాళ్ళకే కానీ బిజినెస్ చేసుకున్న వాళ్ళకే కానీ ఏదైనా ఎవరైనా కానీ సెకండ్ సోర్స్ ఇన్కమ్ గురించి ఆలోచించరు. అంటే ఆ పర్సన్కి ఏమైనా జరిగితే, అంటే ఒక సంపాది ఇంట్లో సంపాదించే వ్యక్తికి ఏమైనా జరిగితే ఆ కుటుంబం యొక్క పరిస్థితి ఏంటి, ఆ సంపాదించే వ్యక్తికి ఏమైనా జరిగితే ఏంటి ఆ కుటుంబం యొక్క పరిస్థితి, ఎప్పుడైనా ఆలోచించారే? అంటే ప్రతి ఒక్కరు చేసేది ఆరోగ్యం కోసం, ఇన్కమ్ కోసం అండి. ప్రతి వ్యక్తికి ఒక సెకండ్ సోర్స్ ఇన్కమ్ ఉండాలి, ఎందుకంటే కాలం ఎప్పుడు ఒకేలాగా ఉండదు. నీ కుటుంబానికి భరోసా అవ్వాలి నువ్వు సంపాదించేది ఏదైనా. సో అలాంటి ఒక అవకాశం ఉందండి ఇక్కడ, అదే సెకండ్ సోర్స్ ఇన్కమ్. ఇది జీవితాన్ని మార్చగలదని నేనైతే గట్టిగా చెబుతున్నాను. ఇది మనం ఏదైతే చేసుకుంటున్నామో జాబ్స్, ఆ జాబ్కు ఎలాంటి ఆటంకం లేకుండా చేసుకునేది. దీని గురించి నేను చెప్పడానికి రెడీగా ఉన్నాను, వినడానికి మీరు రెడీగా ఉంటే. మరోసారి చెప్తున్నాను, ఇది జీవితాన్ని అయితే ఖచ్చితంగా మార్చుతుంది. ఒక మంచి హెల్త్ను నీ కుటుంబానికి అందిస్తుంది, ఒక మంచి ఇన్కమ్ను నీ కుటుంబానికి అందిస్తుంది. ఇదేంటో తెలుసుకోవాలనుకుంటే నేను చెప్పడానికి రెడీగా ఉన్నాను. చెప్పాను కదండి, సిలిండర్ ఒకటి, స్టెఫిన్, ఈ రెండు మైండ్లో పెట్టుకోండి. నీకేమన్నా అయితే నీ కుటుంబానికి భరోసా ఎవరు? నీ పిల్లలకు భరోసా ఎవరు? ఈ క్వశ్చన్ ఎప్పుడు రైజ్ చేసుకోండి మీ మైండ్లో. నేను ఈ క్వశ్చన్కి క్లారిఫై చేయడానికి నేను రెడీగా ఉన్నాను. Okay, thank you so much. Wish you wealth.